పుంగనూరు పట్టణంలో బుధవారం ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు మొహమ్మద్ సైఫుల్లా, ప్రధాన కార్యదర్శి తల్లా శ్రీనివాసుల ఆధ్వర్యంలో జరిగింది. వేడుకలకు ముఖ్య అతిథిగా CI Subbarayudu, SI KV Ramana హాజరై కేక్ కట్ చేసి ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రారంభించారు. సిఐ సుబ్బారాయుడు మాట్లాడుతూ జర్నలిస్టులు సమాజానికి అద్దం పట్టేవారు. వారు ఐక్యంగా, నిజాయితీగా పనిచేయడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు. ప్రజల సమస్యలను నిస్సంకోచముగా వెలుగులోనికి తేవడంలో వారి పాత్ర ప్రధానమైనదని ఆయన అన్నారు. అధ్యక్షుడు మహమ్మద్ సైఫుల్లా, ప్రధాన కార్యదర్శి తల్లా శ్రీనివాసులు మాట్లాడుతూ 19వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం పట్టణంలో గర్వకారణమని తెలిపారు. కార్యక్రమంలో ఏఎస్ఐ అశ్వంత్ నారాయణ, గిరి, భాను, అప్ప, జావేద్, జగదీష్, సతీష్, కార్తిక్, రాజేష్, మంజునాథ్, బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం సభ్యులు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.